మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఒక సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా congress పార్టీ తరఫున ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అయ్యా మీరు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి మీ ప్రభుత్వం వారు ఈ సంవత్సర కాలంలో మీరు చేసింది ఏమిటి అంటే ప్రజలకే మీరు చేసిందంతా కూడా ఏమి లేదు. ఇదంతా కూడా మీరు అనేక వాగ్దానాలు చేశారు. ఎందుకంటే సూపర్ సిక్స్ అని చెప్పి పడుకున్న వాళ్ళని నిద్రలో లెగ్గొట్టి మీకు సూపర్ సిక్స్ వస్తుంది, మీరు సూపర్ మ్యాన్లు అయిపోతారు, మీకు అంతా కూడా కోటేశ్వర్లు అయిపోతారని చెప్పారు. ఈ సూపర్ సిక్స్ దాంట్లో మీరు యువతకి 20 లక్షల ఉద్యోగాలు వేస్తారన్నారు. యువతకి 20 లక్షలు అంటే సంవత్సరానికి 4 లక్షల ఉద్యోగాలు వేయాలి. మీరు ఉద్యోగాలు వేయించడం అటుంచి వాలంటీర్స్కి 2,70,000 మంది వాలంటీర్లకు ఉద్యోగాలు తీస్తారు. మీరు 4 లక్షలు కాదు కదా, 4,000 మందికి కూడా ఉద్యోగాలు ఎక్కడ కూడా క్రియేట్ చేయలేకపోయారు. ఈ వాలంటీర్లు అందరూ కూడా 2,70,000 మంది ఉద్యోగాలు పోగొట్టి రోడ్లు పట్టుకుని ఏడుతున్నారు. ఇక మీరు నిరుద్యోగ భృతి నెలకు 3,000 వేస్తానన్నారు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఈ రాష్ట్రంలో మీరు నిరుద్యోగ భృతి ఎవరికి వేశారు? 3,000 కాదు, 300 రూపాయలైనా ఎవరికైనా వేశారా? ఇక స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి తల్లికి వందనం కింద 15,000 వేస్తారన్నారు. మీకు సంవత్సరం పూర్తయింది, మీకు ఇప్పుడు జ్ఞాపకం వచ్చింది. సంవత్సర కాలంలో వేయవలసిన 15,000 ఎగ్గొట్టారు. ఇప్పుడు ఏంటంటే మీరు 15,000 ఈవేళ వేస్తారు. మరి ఈవేళ ఫస్ట్ క్లాసులో జాయిన్ అయిన వాళ్ళకి కానీ, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయిన వాళ్ళకి కానీ మీరు వేయట్లేదు. ఎందుకంటే వాళ్ళ స్టడీ సర్టిఫికేట్లు రాలేదు కాబట్టి వాళ్ళకి వేయట్లేదు అంటున్నారు. మరి ఈ రకంగా మీరు 15,000 వేసి తూతు మంత్రం కింద సగం మందికి వేసి సగం మందికి ఎగ్గొట్టడం ఎంతవరకు బాయు? మీరు లాస్ట్ ఇయర్ 15,000, ఈ 15,000 కూడా కలిసి మొత్తం 30,000 కూడా తల్లిల అకౌంట్లో వేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ప్రతి రైతుకి ఏటా 20,000 ఆర్థిక సాయం అన్నారు. మీరు ఏ రైతుకి చేశారు 20,000 ఆర్థిక సాయం? మీరు అకోర పక్షుల్లాగా సెంట్రల్ గవర్నమెంట్ ఏమైనా ఇస్తుందేమో అవి వేసేద్దామని చెప్పి ఎదురు చూస్తున్నారు తప్ప మీ అంతటి మీరు 20,000 రూపాయలు ఏ రైతుకి కూడా మీరు అకౌంట్లో వేయలేదు. అలాగే ప్రతి మహిళకి నెలకు 1,500 అన్నారు. 19 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వరకు ఉన్న మహిళలందరికీ అసలు ఏ మహిళకైనా మీరు 1,500 కాదు 15 రూపాయలు వేశారని చెప్పి ఈ సందర్భం అడుగుతున్నాం. అలాగే ప్రతి ఇంటికి ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్ ఉచితం అన్నారు. ఒక సిలిండర్ ఇచ్చారు, తుస్సుమనిపించారు. మిగతా 2 సిలిండర్లు ఏమైపోయినాయి ఆ విషయం కూడా మీరు చెప్పాలి. అలాగే మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అన్నారు. మహిళలందరూ కూడా ఉచిత బస్సు ప్రయాణం వస్తే రాష్ట్రంలో ఉన్న పుణ్యక్షేత్రాలన్నీ తీర్థయాత్రలు తిరిగేద్దామని అహోర్లా ఎదురు చూస్తున్నారు. మీరు ఏంటి ఎక్కడ ఉచిత బస్సు అనేది మాటే మానేశారు అసలు. అదిగో అంటారు, ఇదిగో అంటారు. మరి ఈ రకంగా మీరు యువత సంక్షేమం అన్నారు. మెగా డిఎస్సికి ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అన్నారు. ఎక్కడ ఉంది జాబ్ క్యాలెండర్? ఒక మెగా డిఎస్సి కండక్ట్ చేయడానికి ఓ అల్లక తల్ల కిందులు అయిపోతున్నారు, మీరు కండక్ట్ చేయలేక. అలాగే ఉత్తర కోస్తా రాయలసీమ ప్రాంతాలకి ఉద్యోగ కల్పనకు ప్రత్యేక ఎంప్లాయ్మెంట్ జోన్ అన్నారు. ఎక్కడ ఉంది ఎంప్లాయ్మెంట్ జోన్? అసలు ఉన్న ఎంప్లాయ్మెంట్ జోన్లోనే మీరు ఎవరికి క్రియేట్ చేయట్లేదు. అలాగే మూతపడిన నైపుణ్య శిక్షణా కేంద్రాలు పునఃప్రారంభం. ఎక్కడ ప్రారంభించారు మీ నైపుణ్య కేంద్రాలు? పరిశ్రమలకు అనుగుణంగా యువకులకి నైపుణ్య శిక్షణ ఉద్యోగాలు కల్పిస్తున్నారు. ఉద్యోగాల కల్పన ఎక్కడ ఉంది? ప్రపంచ స్థాయి క్రీడా మౌలిక సదుపాయాలు అభివృద్ధి చేసి యువతను అంతర్జాతీయ క్రీడాకారులుగా తీర్చిదిద్దుతాం. భవిష్యత్తులో జాతీయ అంతర్జాతీయ క్రీడల పోటీలు వేదికగా మారుస్తున్నారు. ఇంత రాజమండ్రి సిటీ 7 లక్షల మంది జనాభా ఉన్నారు రాజమండ్రి చుట్టుపక్కల. ఇంత రాజమండ్రి సిటీకి ఒక స్టేడియం లేదు. ఎందుకంటే దౌర్భాగ్యం లేదు. అనేక మంది పదవులు చేశారు, మంత్రి పదవులు చేశారు, ఎంపీలు చేశారు. అందరూ కూడా మరి వర్షంలో పడేటప్పుడు అరుంధతి నక్షత్రం జల్లెడ పెట్టి చూపించినట్టు చూపించారు తప్ప ఎవరు కూడా ఈ రాజమండ్రిలో ఒక స్టేడియం, క్రికెట్ స్టేడియం 10 ఎకరాల్లో 12 ఎకరాల్లో ఒక క్రికెట్ స్టేడియం నిర్మించలేకపోయారు. అంత దౌర్భాగ్యమైన స్థితిలో ఈ రాజమండ్రి ఉంటే ఈ సంవత్సర కాలంలో మీరు పీకింది ఏముందని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. అలాగే డిజిటల్ లైబ్రరీలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పరీక్షలకు ప్రిపేర్ అవడానికి డిజిటల్ లైబ్రరీ అది ఎక్కడుందో బాబు, మామూలు లైబ్రరీలే క్లోజ్ చేస్తున్నారు. వాళ్ళు రన్ చేయలేక, వాళ్ళకి జీతాలు రాక డిజిటల్ లైబ్రరీలు ఎక్కడి నుంచి తెచ్చారు మీరు అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తాం. అలాగే బీసీ డిక్లరేషన్, బీసీల్లో 50 సంవత్సరాలకే నెలకి 4,000 పెన్షన్ అంట. బీసీలకి 4,000 పెన్షన్, ఏ బీసీకి ఇచ్చే నువ్వు 4,000 పెన్షన్ 50 సంవత్సరాలు పూర్తయిన వాళ్ళకి అని సందర్భంగా అడుగుతున్నాం. అలాగే బీసీ రక్షణ కోసం ప్రత్యేక చట్టం, ఈ రెడ్ బుక్ ఒకటి పట్టుకుని ఆయన లోకేష్ గారు తిరుగుతూ బీసీలకి చట్టం, బీసీ ఏ చట్టం తెచ్చారు మీరు, బీసీకి రక్షణ చట్టం ఏం తీసుకొచ్చారని చెప్పి ప్రశ్నిస్తున్నాం. అలాగే స్థానిక సంస్థలో నామినేటెడ్ పోస్టులు బీసీలకి 34% అంట. మరి అన్నీ కూడా కావాల్సిన వాళ్ళకి ఇచ్చుకుంటున్నారు తప్ప సరైన వాళ్ళకి ఇచ్చిన పరిస్థితి లేదు. అలాగే బీసీల అభివృద్ధికి ఉపాధికి ప్రోత్సాహకాలు పునరుద్ధరణ, దమాషా ప్రకారం బీసీ కార్పొరేషన్ నిధులట. మీరు ఏ కార్పొరేషన్ నిధులు ఇచ్చారు? ఏ బీసీ కార్పొరేషన్కి ఇచ్చారు? స్వయం ఉపాధికి 5 ఏళ్లలో 10,000 కోట్లు. అసలు 10,000 కోట్లు ఒక పక్కనేమో డబ్బులు లేవు డబ్బులు లేవు అంటారు, ఇక్కడేమో 10,000 కోట్లు వేస్తారు. 10,000 కోట్లు ఎలా వేస్తారు మీరు 10,000 కోట్లు? అలాగే 5,000 కోట్లతో ఆదరణ పథకం పునరుద్ధరిస్తాడు. 5,000 కోట్లు కాదు, మీరు ఈవేళ 500 కోట్లు కూడా ఇచ్చే పరిస్థితి మీ దగ్గర లేదు. ఎందుకు ఈ డాంబిగాలని చెప్పి ప్రశ్నిస్తున్నాం. అలాగే శాశ్వత కుల ధృవీకరణ పత్రాలు అందజేస్తారు. ఎక్కడ అందిస్తున్నారు మీరు శాశ్వత కులం? ఈవేళ ఫిజికల్ హ్యాండిక్యాప్లు వాళ్ళు గోలెట్టేస్తున్నారు. కుల ధృవీకరణ కానీ లేకపోతే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ గవర్నమెంట్ హాస్పిటల్ సర్టిఫికేట్లు తీసుకోవాలంటే తిప్పి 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 డబ్బులు ఇస్తే కానీ సర్టిఫికేట్లు ఇవ్వట్లేదండి. ఈవేళ కూడా ప్రెస్ క్లబ్లో మరి ఆ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు అందరూ గోల గోల పెడుతున్నారు. అలాగే యాదవులకి అత్యాధునిక ప్రమాణాలతో గొర్రెలు పెంపకంట. అంత ప్రజల్లే పెంచుతున్నారు. మీరు గొర్రెలనే చేసేసి మీరు ఈ ప్రజల్లో పెంచుకుంటే ఈ గొర్రెలు ఏళ్ళ గొర్రెలు అని చెప్పి ఏళ్ళ మేకలుగా మీరు ట్రీట్ చేస్తున్నారు. అంతకు మించి మీరు అత్యాధునికమైన గొర్రెలు ఏమి లేవు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళందరూ కూడా గొర్రెలు మేకలే. వాళ్ళకే ఏదో మీరు చెప్పి ఈ రకమైన కార్యక్రమాలు చేస్తున్నారు. అలాగే చేనేత ఉత్పత్తులకి పవర్ లూమ్కి 500 యూనిట్లు అన్నారు. ఎవరికి వేశారు మీరు 500 యూనిట్లు? ఎక్కడి నుంచి ఇస్తున్నారు? అలాగే మరి నాయ బ్రాహ్మణులు దేవాలయంలో పనిచేసే నాయ బ్రాహ్మణులకి 25,000 గౌరవ వేతనం అంట. అసలు నాయ బ్రాహ్మణులు 25,000 గౌరవ వేతనం ఏ నాయ బ్రాహ్మణుకి ఇచ్చారు మీరు? ఆ నాయ బ్రాహ్మణులు ఎప్పుడో రోజులు మీకు మొత్తం గుండు గీసేస్తారు, గడ్డం కూడా గీసేస్తారు, రెండు కూడా నాయ బ్రాహ్మణులు గీసేస్తారు. వీళ్ళు మోసం చేయడం కదా 25,000 రూపాయలు గౌరవ వేతనం అని. ఇలా మీరు 100 వాగ్దానాలు చేశారు. ఆ 100 వాగ్దానాల్లో 10 వాగ్దానాలు కూడా మీరు అమలు చేయలేదు. ఈవేళ పబ్లిక్ అందరూ కూడా మీకు మార్కులు వేశారు. వచ్చినాయి 35 వస్తేనే పాసు, ఫస్ట్ క్లాస్ కాదు. ఫస్ట్ క్లాస్ వస్తే 60%, 35% వస్తే పాసు. ఈవేళ మీకు కేవలం 10 పాయింట్లు కూడా మీరు చేయలేకపోయారు. ఈ 10 మార్కుల వల్ల Chandrababu Naidu utter flop CM అని చెప్పి అందరూ కూడా ప్రజలందరూ అనుకుంటారు. సాధారణంగా ప్రజలు మరి మనం ఏమనాలో తెలియదు. గొర్రె కషాయ వాడిని నమ్మినట్టు చంద్రబాబు నాయుడు అంటే అబద్ధాలని అందరూ తెలుసు, అయినా కూడా నమ్మారు. ఎందుకంటే అవతల ఉన్న కూడా అంతకంటే వర్స్ట్ క్యాండిడేట్ ఉన్నాడు కాబట్టి ఆడిని పోగొట్టాలంటే ఈ ఓటేయలేని వేశారు తప్ప చంద్రబాబు నాయుడు గొప్ప సూపర్ మ్యాన్ అని చెప్పి ప్రజలెవరు కూడా ఓటేయలేదు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు వయసు అయిపోయింది, మీకు ఉన్నది చాలా కొద్ది కాలం. మీరు కూడా రాజశేఖర రెడ్డి లాగా ప్రజల హృదయాల్లో ఒక స్థానం సంపాదించుకోవాలంటే రాజశేఖర రెడ్డి గారు పెట్టినట్టు ఫీజు రింబర్స్మెంట్ కానీ, లేకపోతే మామూలుగా ఆరోగ్యశ్రీ కానీ, లేకపోతే 108 కానీ ఇలాంటి మంచి పథకాలు పెట్టండి. ఈవేళ ఆరోగ్యశ్రీ కానీ ఫీజు రింబర్స్మెంట్ కానీ తీసే దమ్ము ఏ రాజకీయ నాయకుడు లేదు, ఏ పార్టీ అధికారులకు రండి ఎవడు తీయలేడు. అలాగే అటువంటి <clears throat> మంచి పథకాలు పెట్టి ఈ ఉన్న కాలం భగవంతుడు ఎంతో కాలం ఇవ్వడం ఇంకా అయిపోయింది టైము. ఆ కాలంలో మంచి పథకాలు పెట్టి ప్రజల హృదయాల్లో చంద్రబాబు అంటే ఒక ముద్ర వేసుకునేలాగా మీరు తెచ్చుకోవాలని చెప్పి ఈ ఒక సంవత్సరం సందర్భంగా మరి ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఏదో మంచి నాయకుడిగా ఎన్టీ రామారావు లాగా, అలాగే చంద్రబాబు మన రాజశేఖర రెడ్డి లాగా మీరు కూడా ప్రజల హృదయాల్లో నిలిచిపోవాలని చెప్పి కోరుకుంటున్నాను.